Mystic vibration numerology numbers వాటికి ఒక లాంగ్వేజ్ ఉంటుందండి, అవునన్నా కాదన్నా. ఎందుకంటున్నాను ఈ మాట అంటే, నెంబర్స్కి లాంగ్వేజ్ ఎందుకు ఉంటుంది అంటే, ఒక నెంబర్ ఒక మనిషి మీద ఒకలా పనిచేస్తే అదే నెంబరు ఇంకొక మనిషికి ఇంకోలా పనిచేస్తుంది. ఒక మనిషికి ఒక నెంబర్ సక్సెస్ ఇచ్చినప్పుడు అదే నెంబరు ఇంకొక మనిషికి అట్టర్ ఫ్లాప్ని ఇచ్చేస్తుంది, ఫెయిల్యూర్ని కూడా ఇచ్చేస్తుంది. దీనికి కారణం ప్రపంచం అంతా మనుషులమే ఉన్నాం కదండి. ఎన్ని దేశాల్లో అయినా సరే మనుషులమే ఉన్నాం కదా, ఒకటే జాతి మంది. రంగులో తేడా ఉండొచ్చు, రూపంలో తేడా ఉండొచ్చు, హైట్స్లో తేడా ఉండొచ్చు, బట్ బేసిక్గా మనం మనుషులు. అయితే ఇండియాలో మనుషులు ఉన్నారు, అమెరికాలో మనుషులు ఉన్నారు, ఆఖరికి ఆఫ్రికాలో కూడా మనుషులు ఉన్నారు. ఎక్కడ చూసినా మనుషులే. అందరూ ఒకలాగే ఎందుకు లేరు? నేను అనేది బాహ్యంగా కనబడే ఫిజికల్ రూపాన్ని గురించి మాట్లాడలేదు. అందరూ ఎందుకు అలా ఉన్నారు? కొంతమంది చూడండి, లైఫ్ ఎలా లీడ్ చేస్తున్నారో తెలియకుండా లీడ్ చేసేస్తారు. కొంతమంది అసలు ఏ కష్టము లేనట్టుగా లీడ్ చేస్తూ ఉంటారు. కొంతమంది పుట్టిందే కష్టపడటానికి అన్నట్లుగా పుడతారు. కొంతమందిని చూస్తుంటే ఎంత లావిష్గా ఉన్నారు అని అనిపిస్తారు. వీటన్నిటికీ ఎక్కడో ఒక చోట మనం వెతుక్కోవాలి కదండి. సో ఇంతమంది మీద పని చేసేవి కొన్ని నెంబర్లే అయినప్పటికీ ఆ నెంబర్లకి లాంగ్వేజ్ ఉంటుంది అని చెప్పడమే నా ఉద్దేశం. సో నెంబర్ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది? ఒక నెంబర్ మీకు ఎందుకని అదృష్టాన్ని ఇవ్వగలుగుతుంది, మరి మిగిలిన నెంబర్లు మీకు ఎందుకని అదృష్టాన్ని ఇవ్వలేవు? ఈ నెంబర్ లైఫ్ అంతా అదృష్టాన్ని ఎందుకు ఇవ్వలేకపోతుంది? ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఒకటి అనే నెంబర్ అదృష్టాన్ని ఇస్తుంది అని కనుక అనుకుంటే, ఈ ఒకటి అనేది ఒక పదేళ్ల తర్వాత అదే నెంబర్ మీకు అదృష్టాన్ని ఎందుకు ఇవ్వదు? ఆ పదేళ్ల తర్వాత మీకు అస్సలు సరిపడని రెండో ఆరో మీకు ఎందుకు అదృష్టాన్ని ఇస్తుంది? అంటే మన లైఫ్ని ఎప్పటికప్పుడు చూసుకోవాలనే కదా అర్థం. అందుకే మనీ నెంబర్స్ ఒకలాగే ఉండవండి, సక్సెస్నిచ్చే నెంబర్లు కూడా ఒకలాగే ఉండవు, మనకి సహాయపడే నెంబర్లు కూడా ఆల్వేస్ ఒకలాగే అయితే ఉండవు. దీన్నే నెంబర్స్ లాంగ్వేజ్ అని అంటాం మనం. అంటే ఒక్కొక్క నెంబరు తన పరిధిని బట్టి మనతోటి మాట్లాడటము, మనని మాట్లాడేలా చేయటము చేస్తుంది. దీన్నే నెంబర్ లాంగ్వేజ్ అంటున్నాం. అది పదకొండు కావచ్చు, ఒక్కొక్కసారి అది తొమ్మిది కావచ్చు, ఒక్కోసారి అది నాలుగు కూడా కావచ్చు. సో ఏ స్టేజ్లో ఎలా నెంబర్ ఇస్తుంది అని వివరించి చెప్పడాన్ని నెంబర్ లాంగ్వేజ్ అంటాం. దీనికి numerology కి సంబంధం ఉందా? దీనికి వైబ్రేషన్కి సంబంధం ఉందా? ఎందుకు ఉంటుందండి? ఒక మనిషి గురించి ఇవన్నీ చెప్తున్నప్పుడు అన్నీ ఇంటర్లింక్డే అయి ఉంటాయి. అయితే నేను మొదటి నుంచి చెప్పేది ఏమిటంటే, numerology లో మీకు అస్ట్రాలజీ రిలేషన్స్ ఏమీ ఉండవండి. వైబ్రేషన్స్లో అయితే అస్సలు ఉండదు astrology relation. So date of బర్త్కి ఏ నెంబరు పనిచేస్తుంది, ఏ నెంబర్కి ఏ అక్షరం పనిచేస్తుందో దాన్ని బట్టే సెలెక్షన్ ఉంటుంది. ఇది డిఫరెన్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.